విద్య ఎక్స్ప్రెషన్ గమనించారా? ఎప్పుడు నేను ఇంట్లోనే ఉంటాను కదా, మా మమ్మీ నన్ను ఎక్కడికి తీసుకెళ్తుందా అని చెప్పి చూసి ఇంకా వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. మా పిన్నికి ఆడపిల్లలు అంటే చాలా ఇష్టము. ఇంకా దారి పొడుగున అమ్మమ్మ మనవరాలు ఊసులు చెప్పుకోవడం స్టార్ట్. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, మర్చిపోయాను. మా ఇంటి దగ్గరలోనే ఉన్న తిరుపతమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసాము. విద్యకి మొక్కు ఉంది. ఈ ఒక్క మొక్కే కాదండి, చాలా మొక్కులు ఉన్నాయి. నేను కడుపుతో ఉన్నప్పుడు పుట్టే బిడ్డ ఆరోగ్యంగా పుడితే మా మమ్మీ మా పిన్ని ఇక్కడికి వచ్చి ఉయ్యాల్లో వేస్తాను అని అనుకున్నారు. ఇంకా మొక్కు తీర్చుకోవడానికి అయితే వచ్చేసాము. ఇక్కడికి రాగానే మా పిన్ని మా బాబాయ్ కనిపించారు. ఇంకా విద్యని వాళ్ళ చేతుల్లోనే వదిలేసి ఇంకా నేను గుడి దగ్గరికి అయితే వచ్చాను. గుడి గురించి చెప్పాలంటే ప్రతి శుక్రవారం ఆదివారము వాక్కు చెప్తారండి. జనాలు చూసారా ఎంత మంది ఉన్నారో, కిటకిటలాడిపోతున్నారు. గుడికి ఆనుకుని ఒక చిన్న కాలువ కూడా ఉంది. చాలా ప్రశాంతమైన వాతావరణము. అండ్ ఇక్కడ మొక్కులు కూడా తీర్చుకుంటున్నారు. మొక్కులు అంటే అమ్మవారికి పాలతో చేసిన పొంగల్ అంటే చాలా ఇష్టం. ఇలా ఉండంగా చాలా మంది భక్తులు తిరుపతమ్మ తల్లికి సారైతే తీసుకొచ్చారు. అండ్ అందులో ఇది ఆషాఢ మాసము, అమ్మవారికి కూడా సారి తీసుకెళ్తారు. అమ్మవారు అంటే కనకదుర్గమ్మ తల్లికి కూడా సార్ అనేది తీసుకెళ్తారు. సో ఇప్పుడు నేను తిరుపతమ్మ తల్లి గుడిలో ఉన్నాను కాబట్టి సో ఇక్కడికి కూడా సార్ అనేది తీసుకొచ్చారు. సార్ అంటే మనకి తెలిసిందే, పసుపు, కుంకుమ, అట్టుపళ్ళు, స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొస్తారనమాట, బట్టలు. సో చూసారు గుడి కూడా చాలా రష్ గా ఉంది, అస్సలు ఖాళీ లేదు. అండ్ లోపలికి అమ్మవారికి సారి చూపించడానికి అయితే తీసుకెళ్లారు. ఇంకా మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ టోకెన్ వైజ్ పిలుస్తారనమాట. మా టర్న్ వచ్చేసరికి ఇంకా అమ్మవారికి అయితే సారి తీసుకొచ్చారు. కొంచెం లేట్ అయితే అయ్యింది. ఈ డప్పుల సౌండ్కి చాలా మందికి పూనకాలు కూడా వచ్చినాయి, డాన్సులు వేశారనమాట. ఇంకా అమ్మవారికి సారి చూపించేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయలుదేరుతున్నారు. దీని తర్వాత నేనైతే లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళిన తర్వాత నాకు కూడా వాక్ చెప్పారు. చెప్పిన తర్వాత ఇక్కడ కట్టుకోండి అమ్మ ఉయ్యాలని కూడా చెప్పారనమాట. అండ్ ఒక సైడ్ మా లక్ష్మీ పిన్ని అయితే ఉయ్యాలైతే రెడీ చేస్తున్నారు. అండ్ ఇంకొక సైడ్ మా కమలా పిన్ని అయితే పాపనైతే ఎత్తుకుందనమాట. ఇంకా మా ఇద్దరు పిన్నిల చేతులతో పాపనైతే ఉయ్యాలైతే వేసేసారు. ఇక్కడ మా మమ్మీ లేరనమాట. ఆ రోజున మా మమ్మీ కంపెనీకి వెళ్ళాల్సి వచ్చింది. మా మమ్మీ తెలిసిందే వర్కింగ్ ఉమెన్, ఇంట్లో అయితే ఉన్నారు. ఇంకా మా పిన్నలు ఇద్దరు బుజ్జి విద్యానైతే ఉయ్యాలైతే వేసేసి ఊపారనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ నేను వాక్ చెప్తారు అని చెప్పాను కదా, వాక్ అనేది మనకున్న కష్టాలు, ఏమైనా తీరని కోరికలు, ఒక దాని గురించి ప్రయత్నిస్తున్నప్పుడు ఏమీ జరగకపోతే ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చి మనం ఆ ముందు కూర్చుంటే ఆమె చెప్తుంది ఏం చేయాలో ఏంటా అని చెప్పి. ఆమె చెప్పిన వాక్కు ఖచ్చితంగా తీరిద్ది. అండ్ పక్కూరు నుంచి కూడా వస్తారు ఇక్కడ వాక్కు చెప్పుకోవడానికి. స్టార్టింగ్లో ఇంతమంది జనాలు అయితే లేరు, బట్ ఈ గుడి గురించి తెలిసిన తర్వాత చాలా మంది వస్తున్నారు. అండ్ విద్య first మొక్క అయితే తీరిపోయింది. Thank you for watching.